తిరుపతిలో వెలసిన శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో గురువారం చండీ హోమం ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆలయంలో విశేష పూజ, హోమ మహోత్సవాలు నిర్వహిస్తున్న విషయం విదితమే. ఇందులో భాగంగా అక్టోబర్ 30 నుండి నవంబర్ 7వ తేదీ వరకు 9 రోజుల పాటు శ్రీ కామాక్షి అమ్మవారి హోమం, చండీయాగం వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా యాగశాలలో ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పూజ, హోమం, చండీ హోమం, లఘు పూర్ణాహుతి, నివేదన, హారతి నిర్వహించనున్నారు. సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు హోమం, చండీ పారాయణం, సహస్రనామార్చన, విశేష దీపారాధన నిర్వహించారు. కాగా గృహస్థులు 500 రూపాయలు చెల్లించి టికెట్ కొనుగోలు చేసి ఒక్కరోజు హోమంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవిక, అన్నప్రసాదం అందజేస్తారు.
నమః. సర్వత్ర గోవింద నామ సంకీర్తనం గోవింద గోవింద. ఓం శక్తి ఆదిపరా. స్వామివారి యొక్క పరిపూర్ణమైన కృపను పొందాల్సిన ఒక ఉన్నత సంకల్పంతో పాల్గొనే విధంగా 500 రూపాయలు చెల్లించి ఈ యొక్క యాగ ఫలాన్ని భక్తులకి అందజేస్తున్నారు. ఇటువంటి సత్కార్యంగా ఉన్నాయి. అటువంటి జ్ఞానానికి విద్య.